హలో అందరికీ, welcome to our channel It's Me Riya. ఈరోజు మన ఛానల్లో మా చిన్నబాబు యొక్క టిఫా స్కానింగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మా చిన్నబాబు యొక్క హార్ట్ బీట్ అలాగే ప్రజెంట్ పొజిషన్ అన్నీ కూడా ఈ వీడియోలో చూసేయండి. వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఒక సిస్టర్ నేను ఇంతకుముందు చేసిన వీడియోకి కామెంట్ చేసింది. ఆ కామెంట్ గురించి మాట్లాడే ముందు మీరు ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అయితే ఇంతకుముందు మా బేబీ బాయ్ మా బేబీ గర్ల్ యొక్క టిఫా స్కాన్ అనేది పోస్ట్ చేశాను అనమాట వీడియో. అయితే బేబీ బాయ్కి ఎలా ఉంది అంటే మా పాపకి బాబుకి డిఫరెన్స్ ఎలా ఉంది స్కానింగ్ అనేది ఆ వీడియోలో మెన్షన్ చేసి చెప్పానమాట. మా పాప అప్పుడు ఇలా ఉంది, మా బాబు అప్పుడు ఇలా ఉంది అనేసి. అయితే ఆ సిస్టర్ ఏమని కామెంట్ చేసిందంటే, తను కూడా చెప్పింది మంచివేనే, నేను బ్యాడ్గా తీసుకోవట్లేదు, ఎందుకంటే ఈ జనరేషన్లో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు, ఉంటారు కూడా. ఇప్పుడు అసలు నమ్మట్లేదనమాట, ఎవరిని నమ్మేలా లేదు, అట్లాంటి మైండ్ సెట్ వాళ్ళు కూడా ఉండే ఉంటారు. అయితే ఆ సిస్టర్ ఏమని పెట్టిందంటే కామెంట్, ఎందుకు మీరు ఇలా బేబీ జెండర్ని గెస్ చేసి చెప్పడము, ఒకవేళ కడుపులో ఉంది ఆడపిల్ల అయితే వాళ్ళు అబార్షన్ చేయించుకుంటే ఆ పాపం మీకే కదా అనేసి పెట్టారనమాట. ఇండియాలో బేబీ జెండర్ అనేది బ్యాన్ చేసింది, ఆడపిల్ల ఉంటే ఒకవేళ అబార్షన్ చేయించుకుంటున్నారని. ఇండియాలో బేబీ జెండర్ అనేది ఎక్కడ చెప్పట్లేదు. అయితే నేను కూడా ఆ వీడియోలో మెన్షన్ చేయలేదు. మా పాప అప్పుడు హార్ట్ బీట్ ప్రజెంట్ ఇలా ఉంది, మా బాబు అప్పుడు ఇలా ఉంది, నాకు కొంచెం తేడా అనిపించింది అని చెప్పానన్నమాట. ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వాళ్ళకి కడుపులో ఉంది ఆడపిల్ల మగపిల్లడని తెలుసుకోవాలని చిన్న క్యూరియాసిటీ అయితే ఉంటుంది. నేను కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు అలానే ఉండేదాన్ని అనమాట. ప్రతి ఒక్క వీడియోని ఎంక్వైరీ చేసేదాన్ని, మన కడుపులో ఉంది ఆడపిల్ల మగపిల్లడని తెలుసుకోవాలి అనేసి ఒక పెద్ద ఆత్రం అయితే ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది, నాకనే కాదు. సో వాళ్ళు తెలుసుకొని కొంచెం ఫీల్ అవుతారని మాత్రమే నేను అలా వీడియో చేశాను. ఇంకా ఈ జనరేషన్లో కూడా పిల్లలు ఆడపిల్ల మగపిల్లాడని జెండర్ వెతకడం అనేది ఒక పెద్ద తప్పే అనమాట. అంతకు మించి మూర్ఖత్వం ఏముండదు. ఎందుకంటే ఇప్పుడు చిన్న వయసులోనే ఈ జనరేషన్లో మనం తీసుకునే ఫుడ్ కానీ, కలుషితం అయిన వాటరు, గాలి, ఇవన్నిటి వల్ల కూడా, జంక్ ఫుడ్ వల్ల, ఇంకా చిన్న వయసులోనే P C O D, thyroid problem, hormonal imbalance imbalance వల్ల చాలామందికి పిల్లలు అవ్వట్లేదు. చాలా సంవత్సరాల తర్వాత కూడా వెయిట్ చేస్తున్నారనమాట పిల్లల కోసం. అలాంటి ఈ జనరేషన్లో పిల్లల యొక్క మన బేబీ యొక్క జెండర్ని తెలుసుకొని అబార్షన్ చేయించుకునే వాళ్ళంటే ఇంకా వాళ్ళకంటే మూర్ఖులు ఉండరు. అండ్ ఇంకొక ఈ విషయం ఏంటంటే, ఈ వీడియో చూసి ఒకవేళ వాళ్ళు అబార్షన్ చేయించుకుంటే ఎలా అని పెట్టింది. ఈ వీడియో చూసి వాళ్ళు అబార్షన్ చేయించుకుంటారా అంటే అంతకంటే పిచ్చోళ్ళు ఎవరు ఉండరండి. నేను ఆ వీడియోలో ఎక్కడ కూడా పాప ఉంటే ఇలా ఉంటుందని మెన్షన్ చేయలేదు, ముందే చెప్తున్నాను. అదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.